ఫ్రెండ్స్, మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడుకున్న ఆటలు ఇదిగోండి, పులి మేక, తర్వాత అష్టాచెమ్మ, తర్వాత వచ్చేసి పచ్చీసు, అది రెడ్ కలర్ కవర్. ఇవి బాగా ఆడుకునే వాళ్ళం కదా. సంక్రాంతి హాలిడేస్ వచ్చినా, దసరా సెలవులు వచ్చినా, ఎండాకాలం సెలవులు వచ్చినా ఆడుకునేటువంటి ఆటలు. తర్వాత కైలాసం. మొన్న నేను దీని పేరేంటా మర్చిపోయాను అన్నా కదా, కైలాసం. ఇక్కడ నుండి 1 అనే నెంబర్ నుండి స్టార్ట్ అయితే ఈ యొక్క ఫినిషింగ్కి వెళ్ళామంటే మనం కైలాసానికి వెళ్ళినట్టే. ఒక్క పాము కూడా కలవకుండా పోతే కైలాసానికి పోయినట్టే. మధ్యలో మధ్యలో పాములు గడిచినాయంటే మన జీవితంలో కష్టాలు వచ్చాయి అట్లా అనుకుంటూ ఆడుకునే వాళ్ళం కదా. ఈ యొక్క కైలాసాన్ని ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో స్నేక్ అండ్ లాడర్ అంటున్నాము. తర్వాత వచ్చేసి ఇదిగోండి,
ఇలా లేటెస్ట్ మోడల్
ఇది వచ్చేసి మనం చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి పేపర్లోనే ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటి, ఇదిగోండి ఈ విధంగా స్నేక్ అండ్ లాడర్ వచ్చేసింది. ఇది కైలాసం, కైలాసంకి వెళ్ళి స్నేక్ అండ్ లాడర్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇదేంటి, ludo.
Ludo.
Ludo equals to నేనైతే ఇదే అనుకుంటున్నాను, పచ్చీస్. ఇదిగో చూడండి, ఇక్కడ మనం నలుగురం ఆడొచ్చు. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు. ఇక్కడ కూడా చూడండి, ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఆడుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇదిగోండి, మనం ఇది ఎల్లో కలర్ బాక్స్ అనుకుని మనము ఇక్కడికి వెళ్ళి ఇక్కడ స్టార్టింగ్ నుండి స్టార్ట్ చేస్తే ఇలా వెళ్ళిపోతాం. ఆరో మార్క్స్ చూపిస్తూ ఉంటారు కదా, ఇలా వెళ్తాం, అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకోండి, ఇక్కడ మనం స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ చేస్తాము?
ఇక్కడ నుంచి
ఈ యొక్క బాక్స్ ఉంది కదా, ఈ యొక్క బాక్స్ నుండి క్లాక్ వైజ్ డైరెక్షన్లో పోతా క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా ఇలా వెళ్ళేసి మళ్ళీ ఇలా వెళ్ళి ఈ దాకా వచ్చేసి సుబ్రహ్మణ్యం అయితేనే మళ్ళీ మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో, ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయినాం కదా, దానికంటే ఇక్కడికి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాం.
ఇదా రెడ్ కలరా అంటే కాదు, ఇట్లా పోవాలి. సంపుడు వన్యం అయితేనే. ఇప్పుడు మనం ఇట్లా అని పోయి మళ్ళీ మొత్తం ఒక సర్కిల్ తీసుకొని ఇట్లా అని టర్నింగ్ తీసుకొని మనం ఒక సంపుడు వల్యం అయితే ఇట్లా అని పోయి మనం ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోవాలి.
తిరిగి ఇలా వచ్చేసి ఇలా పోతాము. అప్పుడు దాన్ని మనం దీన్ని పచ్చీస్ అనేవాళ్ళం కదా.
ఇల్లు
ఈ యొక్క పచ్చీసు ఈక్వల్స్ టు లూడో అనమాట.
లూడో.
అసలు నేను ఇన్ని రోజులు నాకు ఇది పచ్చీస్ ఆడడం రాదు సరిగా అనుకునేదాన్ని. అందుకే ఒకసారి డౌట్ వచ్చి మా చిన్నని, నాన్న ఒకసారి లూడో తీసుకొస్తాము, తీసుకొస్తే చూద్దాము లూడో అది సేమా అని.
ఇంకా మనకి ఇక్కడ 3 బ్లాక్స్ ఉన్నాయి ఇట్లా, ఇక్కడ కూడా 1 2 3 ఉన్నాయి. మనకి 3 3 ఉన్నాయి.
ఇక్కడ మొత్తమైన 1 2 3 4 5 6 గడ్డలు ఉన్నాయి కదా. 1 2 3 4 5 6 7 8.
1 2
ఇక్కడ 8 గడ్డలు వచ్చినాయి, ఇక్కడేమో 6 గడ్డలు వచ్చాయన్నమాట. ఇక్కడ కూడా మధ్యలో పోతే ఇల్లు అంటాము. ఇదిగోండి ఇక్కడ కూడా మధ్యలో ఇల్లు చూసారా, స్మైల్ లాగా. అప్పుడు పూసలతో మంచిగా కుట్టేవాళ్ళు వైర్ వేసేసి. అందుకే ఇప్పుడు అంత కష్టపడేంత ఓపిక ఎవరికి లేదు, అంత ఆలోచనలు టాలెంట్ కూడా ఎవరికి లేదు కదా, టైం కూడా లేదు. అందుకని ఇలా లేటెస్ట్ ట్రెండ్లో వచ్చింది. చిన్నగా ఉన్నప్పుడు మంచిగా ఆటలు ఇప్పుడు మన దగ్గరికి వచ్చేసాయి. ఇంకో చిన్న బాక్స్ ఉంటుంది చూడు, ఇలాంటిది తీసుకురాదు శ్రీకాంత్ మామ ఇచ్చాడు చూడు, ఉంది అన్న ఉంది చూడు, నేను చూపిస్తా.
అది దొరకట్లేదు.
దాంట్లో ఉన్న గేమ్స్ కూడా సేమ్ ఉంటాయి, ఒకసారి తీసుకురా అందుకోసం ప్లీజ్.
ఇక్కడ మనము ఒకటే దాంట్లో 2 గేమ్స్ వచ్చాయి కదా. ఇంకొకటి మాకు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డేకి, పెద్ద పాప ఫస్ట్ బర్త్డేకి. ఒకవేళ ఈ వీడియో చూస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఓకే మేము ఇచ్చిన గిఫ్ట్ ఇంకా గుర్తుంచుకున్నారు, ఇంకా ఆడుతున్నారు అని. ఇది కూడా దీంట్లో ఏంటంటే fun with family fun games 5, fun with 5.
5 funs.
ఇదిగోండి చూసారా, అసలు ఆలోచనకే హ్యాట్సాఫ్ అనిపిస్తుంది. ఇంత చిన్న బాక్స్లో 5 గేములు. ఇది కూడా మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. 80 రూపీస్ అండి అంతే. దీనిపైన 80 రూపీస్ ఉంది. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఇంకా తక్కువ కూడా వస్తుంది. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలంటే ఇలాంటి గేమ్స్ ఇవ్వచ్చు. మనం చిన్నగా ఉన్నప్పుడు ఈ గేమ్ కూడా ఆడాం, గుర్తుకుందా?
ఇంకా ఇక్కడ కూడా మనకి లూడో కూడా ఉంది ఇక్కడ కూడా.
ఇది కూడా మనం
దాని తర్వాత ఇక్కడ మనకి ఫుట్బాల్ గేమ్. అంటే ఇప్పుడు మీకు ఎన్ని నెంబర్స్ పడితే అట్లా అని పోవాలి మీరు. దాని తర్వాత
కొంచెం ముందరకు వంగి చూపియు, కనిపించదు అటు.
ఇక్కడ ఇల్లు ఇక్కడ.
ఇక్కడ పెట్టుకున్నానా అటుంటే నువ్వు వంగితే కనిపించదు, అందుకని.
దాని తర్వాత ఇక్కడ ఏముంది, గో బ్యాక్ 1 స్పేస్ అంటే మీరు ఇక్కడికి వస్తే ఇక్కడికి పోవాలి. మూవ్ అప్ 1 స్పేస్ అంటే మీరు ఇంకో ఒక స్టెప్ ముందరకు పోవాలి. అట్లా మీరు ఇక్కడ వచ్చి ఇట్లా పోవచ్చు, ఇట్లా అట్లా ఏంది మీకు ఏమొస్తుందో దాన్ని బట్టి మీరు వెళ్ళొచ్చు. ఇంకా మనకి దీని బ్యాక్ సైడ్ కూడా ఉంది.
దీంట్లో కూడా స్నేక్ అండ్ ల్యాడర్ వచ్చింది చూసారా. ఒక్కటే దాంట్లో ఇది ఒక గేము, ఇది ఒకటి 2 గేమ్లు, దాంట్లో 3 గేమ్లు, మొత్తం 5 గేమ్లు వచ్చాయి చూసారా. దీంట్లో అయితే మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడిన ఆటలు అన్నీ ఉన్నాయి. స్నేక్ అండ్ ల్యాడర్ వచ్చింది. ఇదిగోండి దీంట్లో ఏంటంటే స్నేక్ అండ్ ల్యాడర్లో పెట్టుకోవడానికి మనకు పావులు కావాలి కదా. ఇప్పుడు మనం చింతగింజలు అవి పెట్టుకుంటాం కదా, అవి కాకుండా పెట్టుకోవడానికి ఇలాంటివి ఒకటే దాంట్లో అన్నీ వచ్చాయన్నమాట. ఇలాంటి పెట్టుకోవడానికి కావాల్సిన డైస్ వచ్చాయి, పావులు వచ్చాయి, దాంతోపాటు ఒక డై కూడా వచ్చింది అనమాట. ప్రతి కలర్
ఆడియన్స్కి ఇప్పుడు కోపం వస్తుంది, మీరు ఈ ఆట ఆడతా అంటున్నారు, ఇదంతా మాట్లాడుతున్నారు అంటారు.
చూపిస్తాము ఒకసారి. అంటే మరొక వీడియోలో ఇవి ఎట్లా ఆడతామో చూపిస్తాము. మనం చిన్నగా ఉన్నప్పుడు ఆటల్ని ఇప్పుడు ఏ విధంగా మార్చారు, మనం ఏం ఆడుకోవచ్చు, పిల్లల్ని సమ్మర్లో ఎలా మనము ఎంటర్టైన్ చేయొచ్చు, తర్వాత టీవీకి ఎంతవరకు దూరంగా ఉండొచ్చు, కాస్త బ్రెయిన్కి పదును పెట్టియచ్చు.
ఎంటర్టైన్ చేయొచ్చు.
టీవీలు చూస్తూ ఉన్నారు అనుకోండి ఫుల్ అగ్రెసివ్ అయ్యి కూడా వాళ్ళు అదంతా కానీ ఇలాంటి గేమ్స్ ఆడొచ్చు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఈ గేమ్ బాగా ఆడేవాళ్ళం, బ్రెయిన్ వీటా. ఇప్పుడు మా ఊరు కూడా తీసుకొచ్చాము. అదేంటంటే మార్బుల్స్ ఇవి ఉన్నాయి కదా, అవి బ్లాక్ మార్బుల్స్ అప్పుడు ఎక్కడ సెంటర్లో తీసుకు
మన దగ్గర పెద్దది ఉంటుండే, ఎంత అంటే ఇది ఎంత పెద్దగా ఉందో దీన్ని ఒక సర్కిల్ చేస్తే అంత పెద్దగా ఉంటుంది. ఇది మా దగ్గర ఓన్గా కొన్నది.
యాక్చువల్గా అయితే యాక్చువల్గా ఇవి తక్కువ బడ్జెట్లో ఇవి బెటర్ అనిపిస్తాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో కూడా ఇదే ఉంటుంది. మేము అప్పుడు వినాయక చవితికి కామారెడ్డిలో జాతర జరుగుతుంది, ఆ జాతరలో కొనుక్కున్నాము. ఇప్పుడు అప్పుడు ఎంత 50 రూపీస్ 30 రూపీస్ పెడితే వస్తుంది.
దీంట్లో ఉండాలి రెండు.
అఖిల్ బర్త్డే కోసం అనుకున్నాం, 1500 ఏమో పెట్టి కొన్నాం. అసలు అంతకంటే ఇది తక్కువది బెటర్ అనిపిస్తుంది. కొన్ని దీంట్లో మార్బుల్స్ పోయినట్టున్నాయి, ఆ మార్బుల్స్ ఒకటి పెట్టేసుకోవాలి. చూడండి ఈ బ్రెయిన్ వీట కూడా ఎలా ఆడతామో చూపిస్తాను. అఖిల్ కూడా వచ్చి బ్రెయిన్ వీట. ఈ యొక్క బ్రెయిన్ వీట అయితే నేను ఒక సంవత్సరం మొత్తం సమ్మర్ హాలిడేస్లో కూర్చొని ఎలా ఆడాలి, ఎలా ఆడితే ఒకటే రావాలన్నమాట, ఒకటే ఎలా రావాలి అని మస్తు ఆలోచించి ఆలోచించి చేసా. అఖిల్ కూడా నేర్పించాను అనమాట.
నాకు వచ్చేసింది కూడా.
ఇప్పుడైతే మనము
ఇగో
ఇంకొకటేమో మిస్ అయింది, ఒకటి మిస్ అయింది, ఒకటి పెట్టేసుకుంటే
ఇంకొకటి వస్తే దాని ప్లేస్లో
ఇక్కడ ఉంటుంది నాన్న,
మనం ఇది పెట్టుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు.
లేకపోతే ఏమంటారు,
మార్బుల్ ఉందిలే మన దగ్గర, మార్బుల్ పెట్టేసుకోవచ్చు.
మార్బుల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర.
మార్బుల్ పెట్టేసుకుంటే ఇంకొక మార్బుల్ పెట్టేసి కాదు నాన్న, గొలుసురేగు ఉన్నాయా?
గోలీ సోడా, అవి గోలీ సోడా ఉన్నాయి.
ఓకే.
ఇవి మనము ఇది పక్కనకి పెట్టేయాలి. పక్కన పెడితేనే మనకి పడుతుంది డబ్బా.
యాక్చువల్గా మనం చిన్నగా ఉన్నప్పుడు వీటికి ఒకటి సన్నది కవర్ లాంటిది వచ్చి దాంట్లో గోట్లు అన్నీ వేసేవాళ్ళం, గుర్తుకుందా మనకు? అట్లా వచ్చింది నాన్న, అట్లా రాలే కదా.
ఏంది ఇవి డైరెక్ట్ ఇక్కడ పక్కన పెట్టేసి ఇచ్చేసింది. ఇది
ఇగో నీ గ్యాప్స్లో ఈ డైస్ అన్నీ పెట్టేసుకోవచ్చు. అసలు ఫ్రెండ్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే రిటర్న్ గిఫ్ట్కైనా నార్మల్ గిఫ్ట్కైనా అది బెటర్. అది దాంట్లో ఉన్నటువంటి డైస్ అన్ని పోకుండా ఉండడానికి నేను ఒక రబ్బర్ బ్యాండ్ వేసాను అనమాట. పొడవులో ఒకటి అడ్డంలో ఒకటి వేసాను, ఏ విధంగా కూడా పడిపోకుండా ఉంటుంది అనేసి. మనం ఏంటంటే ఇలాంటి గేమ్స్ని మనం మర్చిపోకుండా ఉంటే బాగుంటుంది. ఇవి కొన్ని దీనికోసమని అప్పట్లో ఇది కుట్టినప్పుడే వాటికి కావాల్సిన మనకు ఇవి ఉండాలి కదా కాయలు, వీటిని కాయలు అంటారు. ఇలా 3 కలర్లు 4 కలర్లు ఉంటాయన్నమాట. 4 కలర్లు ఉంటాయి ఎందుకంటే నలుగురు సపరేట్ సపరేట్ మనుషులు కదా, 4 కలర్లు ఉండేవి మొత్తం.
గ్రీన్, రెడ్, బ్లూ, ఎల్లో.
అవునా, ఓకే. మన ఇష్టం ఏ కలర్స్ అయినా పెట్టుకోవచ్చు, కానీ 4 కలర్స్ పెట్టుకోవచ్చు.
లూడోలో ఆ కలర్స్ ఉంది.
అంటే బ్లాక్ కూడా పెడతాను నేను ఇక్కడ. దీంట్లో ఏ పూసల కలర్స్ వాడితే అవే వాడతాను. ఇప్పుడు 1 2 3, ఇంకొకటి ఏదైనా కలర్
4 డార్క్ గ్రీన్,
ఇక్కడ ఉంది కదా నాన్న. 1 2 3 4
ఇది లైట్ గ్రీన్, ఇది dark green.
2 అయింది. రెడ్ వచ్చింది, బ్లాక్ వచ్చింది. ఓకే, 4. ఆ 4 కలర్స్ వాడితే ఇవి చేస్తే అసలు ఇవి కుట్టడం కూడా ఒక ఆర్ట్ అసలు. ఇదిగోండి అప్పుడెప్పుడో అత్తయ్య వాళ్ళు ఇలా ఈ బాక్స్లో వేసి పెట్టారు. ఇది ఇంకా ఉందన్నమాట. నేను అఖిల్ చిన్నగా ఉన్నప్పుడు బాగా ఆడేవాళ్ళం. ఇది ఒకటి ఆడకపోయేవాళ్ళం, కానీ ఈ యొక్క పావులు అవన్నీ వాడుతూ ఈ యొక్క
Snake and ladder.
Kailasam అయితే ఆడేవాళ్ళము. ఇది యాక్చువల్గా అఖిల్కి ఎల్కేజీలో యూకేజీలో వస్తున్నప్పుడు టెక్స్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ బుక్లో వచ్చింది అనమాట.
దీంట్లో మాకు దీంట్లో ఇట్లాంటివి అన్నీ వచ్చినాయి.
దీంట్లో వచ్చింది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ బుక్లో. ఇంకొన్ని అట్లా అప్పుడు ఇట్లా యాక్చువల్గా యాక్టివిటీస్ ఉండేవి. ఈ యొక్క యాక్టివిటీస్తో పాటు అది కూడా వచ్చింది అనమాట. ఇది అట్లే అదే కవర్లో పెట్టేసి దాచి పెట్టేశాను.
మా మమ్మీకి దాచిపెట్టడం ఎక్కువ,
Skip and jump, hop skip and jump అంట ఈ గేమ్ పేరు.
అది చదవాల్సిన అవసరం లేదు. అది చదవడంలో
కాదు, గేమ్ పేరు ఇక్కడ ఏముందో తెలుసా నాన్న? హోప్ స్కిప్ అండ్ జంప్ అంట. సీనియర్ కేజీ నాది అక్కడ ఇచ్చారు చూడు, క్లాస్ కూడా ఇచ్చారు.
హాప్, స్కిప్ అండ్ జంప్. నువ్వు హోప్ అన్న, హాప్.
హోప్ అన్నా, సారీ, కవర్లో పెట్టేసేది.
ఓకే,
చూసా మమ్మీ నువ్వు ఎల్కేజీలో ఉన్నప్పుడు ఇన్ని రోజులు జాగ్రత్త దాచిపెట్టంటే అలా. ఇప్పుడు మనం ఏ గేమ్ ఆడదాం?
ఇది
అది ఆడదాం. ఓకే, మరొక వీడియోలో ఈ గేమ్ ఎట్లా ఆడదామో చూపిస్తామండి. ఒకసారి వీడియో లెంత్ కాకపోతే దీంట్లో కంటిన్యూ చేస్తాం. ఒకసారి చూసి చెప్పన్నాను.
కనీసం 5 మినిట్స్ అయి ఉంటుంది.
ఎంత? 9 మినిట్సా? బంద్ చేసి అయితే ఇంకొక.